శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు సామెతల సంబడం. రచించిన వారు దాసు రాధికా గారు. కథ విందాము. తెలివొకడి అబ్బసొమ్మ దేశరాజు సుబ్బమ్మ అన్నట్టు ఏం తెలివేనిది? వాడొచ్చేసరికి నువ్వు పని చేస్తూ కనిపిస్తే ఎంత కష్టపడుతున్నావు అని వాడు అనుకోవాలని నీ ఆలోచన. నాకు తెలియకపోలేదు. ఆ వండే నాలుగు మెతుకులకు పొద్దస్తమానం ఆ వంటింట్లోనే ఉంటావు. అలా గుడ్లప్పగించి చూస్తావేమే, పోయి ఎసరు పెట్టు, వాడొచ్చే వేళయ్యింది. ఒక్క నిమిషం ఆలస్యమైనా వాడి నోరు మంచిది కాదు. నేను వినలేనే వాడు నిన్ను పెట్టే చివాట్లు. అయ్యో అత్తయ్య గారు, ఆయన నన్నెప్పుడన్నారని అమాయకంగా చూసింది రాజ్యం అత్తగారిని. అంటే నేనే నిన్ను అంటాననా? ఎంతకు బరితెగించావే? ఇలా కొడుకు మీద పెట్టి నిరంతరం ఈవిడే వడ్డిస్తూ ఉంటుంది. అయినా నా మాట నువ్వెప్పుడు విన్నావు గనక? కూసి కూసి మా బొల్లి మేక ఇలాగే పోయిందని సరిగ్గా 1 గంటకు ఇంటికొచ్చాడు కాశీ. రాజ్యం వేడిగా అన్నం వడ్డించింది. ఇంక మొదలయ్యింది మళ్లీ వెంకాయమ్మ ధోరణి. ఒరే కాశీ, మన ప్రసాదు సంగతి ఏం చేశావురా? గాలిలో దీపం పెట్టి దేవుడా నీ మహిమంటే ఎలారా? మన ప్రయత్నం మనం చెయ్యాలిగా. కష్టపడి డిగ్రీ గట్టెక్కించేసరికే తాతలు దిగొచ్చారు వాడికి. ఎక్కడో అక్కడ పనిలో పెట్టకపోతే రేపు వాడికి పిల్లనెవరిస్తారు? రమకు కూడా రేపో మాపో పెళ్లి చెయ్యాలి. దాని చదువు వానాకాలం చదువే. అమ్మాయి రాజ్యం, కొంచెం పులుసు తీసుకొచ్చి వడ్డించు. అదే చేత్తో ఒడియాలు కాల్చి తీసుకురా. సాయంత్రం తినేందుకు అట్లు పొయ్యి, అందులోకి రోటి పచ్చడి చెయ్యి. ఇది రోజూ ఉండేదే. ఏ రోజు తన కొడుకు కాశీని ప్రశాంతంగా ఇంత ముద్ద తిన్ననిస్తేగా వెంకాయమ్మ పక్కన చేరి తన మాటలతో విసిగిస్తూ ఉంటుంది. ఆఖరికి ఆ మొగుడు పెళ్ళానికి ఒక్క నిమిషం కూడా ఏకాంతంలో ముచ్చటించుకునే వీలుండదు. బడిపంతులుగా చేస్తూ కాస్త మధ్యాహ్నాలు భోజనానికి ఇంటికొచ్చి వెళ్లే అలవాటు కాశీది. తన ప్రాణానికి ప్రాణమైన రాజ్యాన్ని మళ్లీ ఒకసారి చూసినట్టు ఉంటుంది. భోజనానంతరము ఒక్కరోజు కూడా 10 నిమిషాలు కునుకు తీసేందుకు నోచుకోలేదు. ఈవిడ వదిలేతేగా వయసైపోయిన తల్లిని ఏమీ అనలేడు. వచ్చే నెల మా వేలు విడిచిన మేనమామ మునిమనవడి పెళ్లిరా. మనం వెళితే మన రమను వాళ్ళందరికీ చూపించినట్లు ఉంటుందిరా. 4 సంబంధాలు చెప్తారు. కట్న కానుకలు మీ నాన్న స్తోమతకు తగ్గట్లు జరపాలిరా. ఈ మాటలతోనే వేళ దాటిపోయి కాశీ తిరిగి బడికి ఆలస్యంగా వెళ్ళాడు. రాజ్యానికి అస్సలు మొగుడితో మాట్లాడే అవకాశమే లేదు. రాజ్యం, ఎక్కడ తగలడ్డావ్? కాస్త కాళ్ళొత్తు, అడుగు తీసి అడుగు వెయ్యలేకపోతున్నా అంటూ కోడలిని మళ్లీ పిలిచింది వెంకాయమ్మ. గబగబా తిన్నాను అనిపించి వస్తున్నానత్తయ్య గారు అంటూ పరుగున వచ్చింది రాజ్యం వంటింటి తలుపు దగ్గరేసి. ఏదో నా తాపత్రయం వల్ల గాని నీలాగా బెల్లం కొట్టిన రాయిలా ఉంటే మేమేం చేసేవాళ్ళం మా సంసారం.
అస్సలు మాట్లాడనిస్తేగా. కొడుకుతో మాటలైపోయి కోడల్ని తిట్టే అధ్యయనం మళ్లీ మొదలుపెట్టింది. ఇంతలోకే రమ వచ్చి, అమ్మా అమ్మా ఒక్క 100 ఇవ్వవే, సినిమాకెళ్ళొస్తాను, పక్కింటి పూర్ణాలు వాళ్ళు వెళుతున్నారు అని గోల పెట్టింది. రాజ్యం అత్తగారి కాళ్ళు పిసుకుతూనే కొంచెం విసుగ్గా, కిందటి నెలే వెళ్ళావు, నీకీ తిరుగుళ్ళు అలవాటైపోయాయి, ఇంకో 6 నెలల వరకు మళ్ళీ అడగొద్దు నన్ను. ఆ పోపుల డబ్బా పక్కన కందిపప్పు డబ్బాలో చూడు, ఒక 100 తీసుకో అన్నది కూతురితో. కూచమ్మ కూడా పెడితే మాచమ్మ మాయం చేసిందని నీదేం పోయిందే, సంపాదిస్తోంది నా కొడుకు. ఇలా అల్లాలు బెల్లాలుగా నీ పిల్లలు ఖర్చు పెడుతూ ఉంటే చూస్తూ కూర్చో అని మళ్ళీ కోడల్ని తగులుకుంది అత్తగారు. కాసేపటికి వెంకాయమ్మకు కునుకు పట్టడంతో రాజ్యం కొంచెం ఊపిరి పీల్చుకుంది. ఆ వారం వీక్లీలో కథ చదవనే లేదు రాజ్యం. ఒక్క 10 నిమిషాలు పడకుర్చీలో చదువుకుంటూ కూర్చుంది. పని అలసటకు నిద్ర పట్టేసింది రాజ్యానికి. అదృష్టవశాత్తు అంతే తొందరగా మెలకువ కూడా వచ్చింది. మళ్లీ వంటింట్లోకి వెళ్ళి పని మొదలెట్టుకుంది రాజ్యం. అసలే అత్తగారు పొద్దున్నే చెప్పింది, పెళ్లికి పోవాలి, దారిలో తినేందుకు గాను కారపూస, మినపసున్ని, బూంది, మైసూర్పాకు, జంతికలు, గవ్వలు చేసుంచమని. మరి నిమిషం కూడా మూతపడని నోరు, ఆ మాత్రం తినటానికి కావద్దు ప్రయాణంలో. రోజుకు కొద్దిగా చేస్తే వెళ్లే రోజుకు అన్నీ పూర్తవుతాయి. ప్రసాదు ఊరంతా తిరిగి సంధ్యవేళకు ఇల్లు చేరుకున్నాడు. పండితపుత్ర పరమసుంఠ పాక్షికముగా నిజము ప్రసాద్ విషయంలో. ఒక మోస్తరు తెలివితేటల వల్ల ఎక్కడా ఉద్యోగం రాలేదతనికి. ఇంట్లో నాయనమ్మ దెప్పుడు మాటలకు విసుగొచ్చి పొద్దున్నే లేచి బయటికెళ్ళిపోయి సాయంత్రానికి ఇల్లు చేరటం పరిపాటైపోయింది అతనికి. ప్రసాదు స్నానం చేసి రాగానే వెంకాయమ్మ చూసింది మనవణ్ణి. ఏరా, ఇవాళైనా ఏదైనా శుభవార్త చెప్తావారా, ఉద్యోగం వచ్చిందా అని అడిగింది. ప్రసాదు లోపలికెళ్ళిపోయి గది తలుపేసుకున్నాడు. ఇహ పుట్టేనా ఇహ పెరిగేనా, 20 ఏళ్ల కొడకా ఇంట్లోనే కూర్చో అన్నట్లుందిరా. నా కొడుకును నేను ప్రయోజకుణ్ణి చేసినట్లు మీ అమ్మ నిన్ను చేయలేదురా, అందరూ నా బిడ్డ మీద పడి తింటున్నారు అంటూ అరుగు మీద కూర్చొని కోడల్ని మనవణ్ణి ఆడిపోసుకుంటూ కాలక్షేపం చేసింది వెంకాయమ్మ. ఆవిడతో మాట కలిపేవాళ్లు లేరు. అందరికీ కాశీ రాజ్యంలను చూస్తే జాలి. ప్రసాదు రమల చదువులు కూడా ఇంట్లో అనుకూలత లేకనే దెబ్బతిన్నాయని ఊళ్ళో అందరూ అనుకుంటారు. వెంకాయమ్మ ఉన్నన్నాళ్ళు ఆ ఇంటి పరిస్థితి అంతే అని తీర్మానించేశారు. కాశీ బడి నుండి అలసిపోయి ఇంటికొచ్చి పడ్డాడు. బడిలో పిల్లలు బాగా అల్లరి చేస్తారేమో అరిచి అరిచి గొంతుపోయింది. లెక్కల మాస్టారుగా మంచి పేరున్నది కాశీకి. ఇంటికి ట్యూషన్కి 30 మందికి పైగా పిల్లలొస్తారు. అదే సరిపోతుంది. ఈరోజు ట్యూషన్కి సెలవిచ్చేశాడు. మేడ మీద పోయి కాస్త విశ్రాంతిగా చల్లగాలి పీల్చుకుంటూ కుర్చీలో కూలబడ్డాడు. కాఫీ తీసుకుని రాజ్యం పైకెళ్ళింది. ప్రసాదు రమలు దాదాపు పెళ్ళిడుకొచ్చేసినా కూడా రాజ్యంలో ఆకర్షణ తగ్గలేదు అనుకున్నాడు కాశీ పెళ్ళాన్ని చూస్తూ. తన తల్లి సాధింపులు భరిస్తూ పిల్లలిద్దరూ అనుకున్నట్లు చదువులో రాణించకపోవటం, బడి పంతులుగా తనకొచ్చే సాధారణ జీతము ఒకప్పుడు తన తండ్రి హయాములో గొప్పగా ఉన్నట్లు జరపాలని తల్లి పెట్టే ఒత్తిళ్లు అన్నీ తన పిచ్చి రాజ్యం ఎలా తట్టుకుంటుందో అనుకున్నాడు కాశీ. కాఫీ కప్పు కింద పెట్టి పెళ్ళాన్ని కాస్త దగ్గరకు తీసుకుని, పెళ్లికి కొత్త చీర కొనుక్కో రాజ్యం అంటూ ఉండగా తల్లి గొంతు వినిపించింది. ఎవర్నిరా పెళ్లికి రమ్మంటున్నావు? నీ ముద్దుల పెళ్ళాన్నా? పెళ్లికెళుతూ పిల్లిని చంకలో పెట్టుకెళ్ళినట్టు అదెందుకురా, మనిద్దరము రమను తీసుకెళదాం. ఉలిక్కిపడి రాజ్యం వస్తున్న కళ్ళనీళ్లు తుడుచుకుంటూ పరుగున కిందికెళ్ళిపోయింది. ఇంకో 2 రోజుల్లో పెళ్లి ప్రయాణం. ఇంకా దారిలో తినటానికని వెంకాయమ్మ కోడలితో అవి ఇవి చేయించుకుంటూనే ఉంది. ఆ 2 రోజులు అర్ధరాత్రి పడుకుంది రాజ్యం. అదేమని కొడుకు అడిగితే వెంకాయమ్మకు మాటలు సామెతల రూపంలో దొర్లుకుంటూ వచ్చాయి. టక్కున చెప్పింది, పగలంతా బారెడునేసా దీపముదేరా దిగనేతమని ఆ రోజంతా నీ పెళ్ళాం పుస్తకాలు చదువుతూ ఉంది. పగలు వృధాగా పోనిచ్చి రాత్రి పని మొదలెడితే అదే అంటారు మరి. ఇవాళ రోజంతా కేవలం కిలో పాకం పట్టింది బూందీ లడ్డూ కోసం రాణిగారు. రోలు తేవే రోకలి తేవే రోటికాడికి నన్నెత్తుకుపోవే అని అంతా పని నేను చేస్తే అది గరిట మాత్రం తిప్పిందిరా. దాన్ని వదిలేయమ్మా, నీకు దండం పెడతాను అన్నాడు కాశీ. అత్తగారు మొగుడు పెళ్లికెళ్ళిన ఆ 4 రోజులు రాజ్యానికి పుట్టింట్లో ఉన్నట్లు అనిపించింది. ఈసడింపులు తిట్లు లేవు. తనకు కావలసింది తిని హాయిగా తనకిష్టమైన పుస్తకాలు చదువుతూ కొడుకుతో కబుర్లు చెప్పుకుంటూ గడిచిపోయింది. మధ్య మధ్యలో ఇరుగు పొరుగుతో కాలక్షేపం చేస్తూ ఇటువంటి పెళ్లిళ్ళు అవసరాలు నెలకొకసారి వస్తే ఎంత బావుంటుందో, ఒక్క 4 రోజులు ఇలా గడిచినా చాలు అనుకుంది. మనసులో భర్తతో తాను వెళ్ళలేదనే బాధ ఉన్నా కూడా అది ఎలాగో జరిగే పని కాదు తనకు తెలుసు. ప్రసాదుతో మనసు విప్పి మాట్లాడింది రాజ్యం. రమ పెళ్లి గురించి దిగుల్లేదురా, అందుకు కావలసిన డబ్బు చిన్న మొత్తాలుగా దాచిపెట్టి ఉంచాం. నీ గురించే దిగులు. ఎప్పుడు స్థిరపడతావు? బాధ్యత ఎప్పుడు తెలుసుకుంటావు? ఎక్కడా 4 రోజులు కూడా ఉండవు. ఇప్పటికే 2-3 ఉద్యోగాలు వేయించారు మీ నాన్న. కోపం ఆవేశంతో గొడవలు పెట్టుకుని వదిలేసి వచ్చేశావు. ఆయనకెంతో ఓర్పు కాబట్టి ఇంకా ఏమీ అనట్లేదు నిన్ను. మా ఆరోగ్యాలు దెబ్బతినే వరకు చెయ్యొద్దురా అన్నది. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నానమ్మా, నన్ను నమ్ము అన్నాడు ప్రసాదు.
చదువు అనుకున్నంత రాలేదు కానీ తన పిల్లలు చెడ్డవాళ్లు కారు అని రాజ్యానికి తన పెంపకం మీదున్న నమ్మకం. ప్రసాద్ మాటకొస్తే వాడికి ఏ దురలవాట్లు లేవు. అది చాలదు. సాయంత్రం 7ంటికి వాకిట్లో రిక్షా దిగింది వెంకాయమ్మ. కాశీ, రమ వెనక దిగారు. గూట్లో దీపం, నోట్లో ముద్ద. పనా పాట, నీ పెళ్ళాం అప్పుడే తినేసి పడుకుందేమోరా, చడీ చప్పుడు లేదుగా అంటూ లోపలికెళ్ళింది. ప్రసాదు తయారై బయటికి వెళుతున్నాడు. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలని ఇంకెన్నాళ్లు తిరుగుతావురా? నీ సంగతి కూడా తేల్చే వచ్చానుగా. ఆ ఊళ్ళో సాంబయ్య గారి కూతుర్ని నువ్వు పెళ్లి చేసుకోవాలి. వాళ్లకు బోలెడు ఆస్తిపాస్తులున్నాయి. ఇల్లరికపు అల్లుడు కోసం చూస్తున్నాడు సాంబయ్య. అమ్మాయిని గారాబంగా పెంచాడు. తల్లి లేని పిల్ల అని అసలు బడికే పంపలేదు. గంతకు తగ్గ బొంత. నువ్వు మట్టుకు ఎవర్ని ఉద్ధరించావు? ప్రసాదు తండ్రి వంక కోపంగా చూసి వెళ్ళిపోయాడు. ఆ రాత్రికి ఇంటికి రాలేదు. 2 రోజుల తర్వాత రమను చూడ్డానికి పెళ్లివారొచ్చారు. మా రమను అల్లారు ముద్దుగా పెంచింది మా రాజ్యం. అందుకే దానికి ఇంటి పనులు రావు. నేర్చుకుంటుందిలేండి పెళ్ళయ్యాక. కోడల్ని వంటింటికే పరిమితం చేసి తాను మొదలెట్టేసింది. ఒక అరగంట కూర్చుని పెట్టినవన్నీ శుభ్రంగా తిని వచ్చిన పని అయిపోయింది అన్నట్లు వెళ్ళిపోయారు పెళ్లివారు. పెళ్లికొడుకు ఈకలు తీసిన కోడిలాగా ఉంటేనే మెల్లకన్ను ఉంటే ఉంది. మంచివాడు, చదువు అబ్బలేదు, ఇంటి పట్టున ఉంటాడు. రమకు ఏ దిగులు అక్కర్లేదు. మామగారు బోలెడు సంపాదించి పెట్టాడు. కొడుక్కి పని చేయాల్సిన కర్మేంటి? ఒక అరడజను మంది ఆడపడుచులు, ఇల్లరికపు మొగుళ్ళు కలిసిమెలిసి ఉంటారు. నా మనవరాలు పెట్టి పుట్టింది కాబట్టే దానికి ఎంత గొప్ప సంబంధం వచ్చింది. రాజ్యం నోరు తెరిచింది. కాశీ అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు. పిల్ల నచ్చింది, కానీ కట్నం లేకుండా పెళ్లి చేసుకుని తీసుకెళ్తాం అంటూ ఒక వారంలో ఉత్తరం రాశారు పెళ్లివారు. నేను చెప్పలా, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదని. ఒరే కాశీ అని వెంకాయమ్మ ఉత్సాహపడిపోయింది. రాజ్యం మనసేమీ బాగాలేదు. కాశీ ఆ వారంలో 2 రోజులే మధ్యాహ్నం భోజనానికి ఇంటికొచ్చాడు. పని ఒత్తిడి వల్ల మిగిలిన రోజులు కుదరలేదని చెప్పాడు తల్లికి. అసలే ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే రకం. బడి నుండి అట్నుంచి అటే తన స్నేహితుడింటికి వెళ్ళాడు. మురళి అనే అతను పట్నంలో ఉద్యోగం చేసి ఈ మధ్యే ఉద్యోగ విరమణ తర్వాత తిరిగి తన సొంత ఊరు వచ్చేశాడు. మురళికి ఒక కొడుకు, కూతురు, చెప్పుకోదగ్గ పిల్లలు. కొడుకు ఆ ఊళ్ళోనే ప్రభుత్వ కళాశాలలో పుస్తకశాల అధికారిగా పనిచేస్తున్నాడు. కూతురు చిన్నపిల్లలకు టీచర్గా చేస్తోంది. మురళి కాశీల తండ్రులు ఒక ఊరు వాళ్ళు కావడంతో మంచి స్నేహితులు. అదే బాటలో పిల్లలు కూడా నడిచారు.
మురళి పట్నం వెళ్ళాక ఒక్కసారిగా రాకపోకలు తగ్గాయి. ఇన్నేళ్ల తర్వాత కలుసుకోవటం వల్ల ఇద్దరూ చాలా ఆనందపడ్డారు. తన బాధంతా చెప్పుకున్నాడు కాశీ. తల్లి వైఖరి తట్టుకోలేకపోతున్నట్లు చెప్పాడు. తన తండ్రి బ్రతికున్నప్పుడు పొలాలు, వాటి మీద ఆదాయము ఆ రోజులే వేరు. తర్వాత 10 ఏళ్లు మంచంలో ఉండిపోయాడు తండ్రి. వైద్యానికి దాదాపు పొలాలన్నీ అమ్మేశారు. తాను ఏదో బడిపంతులుగా జీవితం గడిపేస్తున్నానని చెప్పాడు. మురళి కాశీ భార్య రాజ్యానికి దూర బంధువు. ఆ మధ్య రాజ్యం వైపు వాళ్ళెవరో రాసిన ఉత్తరం ద్వారా మురళి సంగతులు తెలిశాయి. 30 ఏళ్ల తర్వాత తిరిగి ఆ ఊరే వచ్చాడని. మీ నాన్నగారి సహాయంతో ఆ రోజుల్లో నేను చదువుకోవడం, మా ఇద్దరి చెల్లెళ్ల పెళ్లిళ్ళు అయ్యాయిరా, నాకు బాగా గుర్తు. మా నాన్నగారు ఎప్పుడూ చెప్పేవారు, మేము పట్నం వెళ్ళాక తప్పు నాదే, పెళ్ళయ్యాక సంసారంలో పడిపోయి మా నాన్నగారులు ఎన్నిసార్లు అడిగినా మీ నాన్నను చూడాలని నేను పట్టించుకోలేదు. ఆ తప్పును సరిదిద్దుకుంటానిప్పుడు. నీకిష్టమైతే మీ నాన్నగారు చేసిన ఉపకారానికి ప్రతి ఉపకారంగా మీ పిల్లలకు మా పిల్లలతో పెళ్లిళ్ళు చేసేద్దాం. నీ బాధలు తీరుతాయి, నాకు బావుంటుంది. నా భార్య పోయి 2 ఏళ్లయ్యింది. పిల్లల పెళ్లిళ్ళు ఒంటరిగా చేయడం నా వల్ల కాదురా అని తేల్చేశాడు మురళి. కాశీ గుండె తేలికపడింది. రాజ్యం కూడా సంతోషిస్తుంది. పిల్లలు అదృష్టవంతులు. పై నెలలో ముహూర్తాలున్నాయని ఆచార్యుల వారు చెప్పారు. మురళి తన పిల్లలు ఒప్పుకున్నారని మర్నాడే చెప్పేశాడు. ఇక తన పిల్లలు కూడా కాదనరు అని అనుకున్నాడు కాశీ. నాయనమ్మ తీసుకొచ్చిన గొప్ప సంబంధాల కంటే ఇవి చాలా మంచివని అర్థమవుతుంది వాళ్లకు. ఎటొచ్చి మళ్లీ తల్లితోనే తిప్పలు. ఈ చల్లని వార్త వినగానే రాజ్యానికి కొండంత ధైర్యం వచ్చింది. నాకు తెలుసు, మీరు పైకి మీ అమ్మ మాట వింటున్నట్లు కనిపించినా మన పిల్లలకు అన్యాయం చెయ్యరని కన్నీళ్లు తుడుచుకుంటూ భర్తతో అంది. వెంకాయమ్మకు మిన్ను విరిగి మీద పడ్డట్లయింది. ఒక్కసారిగా కొడుకు తనకు వ్యతిరేకంగా ఎలా అయిపోయాడో అర్థం కాలేదావిడకు. సామెతలు కూడా నోటికి వెంటనే రాలేదావిడకు. ఒకే ఒక్క నిమిషం పట్టింది. ఆ తర్వాత మామూలే. మీ నాన్న కూడా నా మాట ఎన్నడూ కాదనలేదురా. నీ బుద్ధి ఎందుకు గడ్డి తిన్నదిరా? లోకువ ఎవరంటే నంబిలోకాయి అని నీకు నేనింత లోకువైపోయాన్రా. ముందుందిరా ముసళ్ల పండగ. ఎప్పుడు అర్థం కాదురా మీకు. నేను మాట్లాడిన 2 సంబంధాలు డబ్బున్న వాళ్లవి. అవి వద్దని ఇవి చేస్తావా? డబ్బుకు దాసోహంరా ఈ లోకం. నీకు తెలీదు, చెప్తే వినవు. అదృష్టవంతులను చెరిచేవాళ్లు, దురదృష్టవంతులను బాగు చేసేవాళ్లు లేరు. రేపు నీ పిల్లల గతి అంతే. పిల్లల్ని కంటాంగాని పిల్లల రాతలను కాదుగా. అలా సామెతలతో వెంకాయమ్మ వాయిస్తూనే ఉంది. ఆ ఇంట్లో ఎవ్వరూ పట్టించుకోలేదు. ప్రసాదు రమలు తండ్రి పెద్దరికం నిలబెట్టి పెళ్లికి ఒప్పుకున్నారు. తల్లి కళ్ళను నిజం చేశారు. మురళి తనకు తెలిసిన వాళ్ల ద్వారా ప్రసాదుకు ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం వేయించాడు. ఆ తర్వాత నెలలో 2 పెళ్లిళ్ళు ఎక్కువ ఆర్భాటం లేకుండా మిత్రులిద్దరూ కలిసి చేసేశారు.
తానొకటి తలిస్తే దైవం ఒకటి తలచాడని గట్టిగా తనలో తానే మాట్లాడుకుంటూ వాకిట్లో అరుగు మీద కూర్చుంది వెంకాయమ్మ. ఆమె బాధ పంచుకునేవాడే లేడు. ఆవిడ సంగతి ఊళ్ళో వాళ్లకు తెలియకపోతేగా. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది మరి. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.